నా ఆత్మ బంధువులందరికీ ఆత్మ నమస్కారాలు. ఈరోజు డాక్టర్ అంబేద్కర్ సందర్భంగా మనందరం కలుసుకునే ఒక మంచి భాగ్యం జరిగింది ఇక్కడికి. డాక్టర్ అంబేద్కర్ గురించి గురుగారు చాలా చక్కగా చెప్పారు. సందర్భంగా చెప్పేది ఏంటంటే, ప్రకృతిలోనే ఏ సమయంలో ఎలాంటి వాళ్ళు కావాలో ప్రకృతి నిర్ణయించుకొని ఆ మనుషుల్ని అది సృష్టించుకుంటుంది. అది బుద్ధ భగవాన్ కావచ్చు, వివేకానంద కావచ్చు, ఇట్లా గొప్ప గొప్ప మహానుభావులు ప్రపంచం కొంచెం అవగత అవుతున్నప్పుడు ఇలాంటి ఒక అద్భుతమైన జ్ఞానవంతుల్ని నేచరే ప్రతి భూమి మీద దించుతుంది.
వాయిస్ భలే వస్తుంది అందులో. దాంట్లోనా?
అలాగే నా మిత్రులారా, ఈరోజు ఈ సందర్భంగా మనం మాట్లాడుకునేది ఏంటంటే, డాక్టర్ అంబేద్కర్ గారు వాళ్ళ ఫ్యామిలీ కోసమో ఆయన కోసమో చేసుకుంటే ఈరోజు మనం ప్రపంచమంతా ఆయన్ని మనం ఆయన పుట్టినరోజు వేడుకను మనం చేసుకోలేము.
మర్చిపోయినారు అట్టే ఇప్పుడు తీసేస్తే రికార్డు కాదు కదా ఇది. మ్యాగ్నెట్ అది.
ఎంతోమంది రాజులు రాజ్యాల కోసం కొట్లాడి నా కోసం నా రాజ్యం బాగుండాలి, నేను బాగుండాలని కొట్లాడేవాడు ఇప్పుడు మనకి ఎవరు తెలియదు. ఏదైతే నాని పక్కన పెట్టి మనది అనే భావనతోటి ఒక చిన్న పని అయినా, చిన్న ప్రేమ, కరుణ, నాది కాని దానికి, అంటే నీ పిల్లల మీద ప్రేమ చూపించేదానికి అది పెద్ద కిక్కే ఉండదు.
సేవ్
అది నీ పిల్లల మీద ప్రేమ ఉండటం అంటే తప్పులేదు, అది పిల్లల మీద ప్రేమ ఉండాలి. కానీ ప్రపంచం మీద ఉన్న అందరిని కూడా నీ పిల్లల మీద ఎంతైతే ప్రేమగా ఉన్నావో అవతారంలో అంత ప్రేమగా మనం కరుణతోటిగా మనం చూడగలిగిన రోజు నిజమైన దైవత్వం, ఆత్మతత్వం అంటారు ఇది. ఈరోజు మనం మహానుభావులు ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు కూడా మనం చెప్పుకుంటున్నామంటే జీసస్, రామకృష్ణ పరమహంస, కృష్ణ భగవాన్, రాముడు, వీళ్ళందరి గురించి మనం చెప్పుకుంటున్నామంటే ప్రతి క్షణం ప్రేమతో, ప్రతి క్షణం కరుణతో, ప్రతి క్షణం క్షమాపణతోటి వాళ్ళు జీవించిన వాళ్ళు అన్నమాట. అందుకని నా తల్లిదండ్రులు ఈరోజు మంచి సందర్భంగా మనం కలుసుకోవడం జరిగింది. పొద్దున్నే నారపల్లి స్కూల్కి మేము వచ్చాము. పిల్లలు పొద్దున్నే లేచి 5 గంటలు లేచి శుభ్రంగా ఊడ్చుకొని చక్కగా కొంచెం వేడి నీళ్ళు తాగి వాళ్ళు వాళ్ళు పనులు చేసుకుంటూ శుభ్రంగా ఊడ్చుకుంటుంటే ఎంత క్రమశిక్షణ వాళ్ళని చూస్తుంటే నా కళ్ళ నీళ్ళు అలా తిరిగింది. మన ఇంట్లో మనం ఇద్దరిని పిల్లల్ని పెంచడానికి నానా తిప్పలు పడుతున్నాం లేదా, కరెక్టా కదా? 25 మంది అక్కడ వచ్చి అంటే అంత క్రమశిక్షణగా వాళ్ళు పిల్లలు, ఇద్దరు పిల్లలు 6th class 8th class స్టేట్లో ఫస్ట్ వచ్చారంట. వాళ్ళు గుంటూరు అవార్డు తీసుకోవడానికి కూడా వెళ్ళారు.
అందుకని ఈ నారపల్లికి మేము ఎక్కువగా వస్తున్నామంటే ఇక్కడ ఎంతో ప్రేమ, కరుణ, నిజంగా మనస్ఫూర్తి సేవాతత్వం ఇక్కడ ఉంది మనకి.
సేవాతత్వం మాకు 3 రోజులు షూటింగ్ లేదు అనగానే మీరే గుర్తొచ్చారు మాకు.
మాకు రామ్ చరణ్ గారి షూటింగ్ జరుగుతుంది.
ఆ అనాథ పిల్లలు, స్కూల్లో పిల్లలు, అనంతపురం మనుషులు.
లక్ష్మీ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది కదా.
రామ్ చరణ్ గారి షూటింగ్ జరుగుతుంది, పెద్ది అనే సినిమా షూటింగ్ జరుగుతుంది. ఇవాళ 14, 15, 16 షూటింగ్ ఉండాలి.
వేణుగోపాల్ ఫోన్ వచ్చలేదా? ఫోన్ వచ్చలేదా? వేణుగోపాల్ సార్
సడన్గా రైల్వే స్టేషన్లో పర్మిషన్ లేదని చెప్పడం జరుగుతున్నప్పుడు 3 రోజులు ఖాళీ ఉంది.
వీళ్ళు కోటేశ్వరం
అంతకు ముందు రోజు మా పిల్లలతో సండే రోజు ఆ మరుసటి రోజు మేము పిల్లలతోటి వాళ్ళందరితోటి మా పిల్లల చదువు నుంచి వచ్చి కలిసాము.
కోటేశ్వరమ్మ నీకు
ఇద్దరు కూర్చున్నాము. షూటింగ్ 3 రోజులు లేదన్నారు.
అడ్రస్ ఇంకా లేదురా, ఉన్న చెప్పినారు అంతే వాళ్ళు.
మన పిల్లలతోటే పొద్దుగులు కూర్చుంటే, నా కోసమే పొద్దుగులు షూటింగ్ చేస్తుంటే అదన్న బెదరన్నాడు వెళ్దామని చెప్పి పొద్దున్నే నిన్న మధ్యాహ్నం 11 గంటలకు బయలుదేరి కర్నూలులో చిన్న మీటింగ్ చెప్పుకొని ఈవినింగ్ మా పిల్లల దగ్గరికి వచ్చి వాళ్ళతోటి అందరితో రాగి సంగటి,
రాగి సంగటి, కారపొడి,
చూడు
కారపొడి, పప్పు, పల్లీల చట్నీలో
పల్లి చట్నీ,
కాదు,
నా బంగారాలతోటి ఆ 20 మందితోటి మధ్యలో కూర్చొని మేము కూడా కూర్చొని తింటుంటే ఎంత ఆనందం వేసిందో.
మా వైపు పంపితే మా వైపే కుళ్ళు పడింది, నన్ను లేకుండా వెళ్ళిపోయారని.
వెళ్ళిపోయారండి. మా సిల్లు తీసి పెట్టాం, పిల్లల మధ్యలో ఉండి మేము తింటున్నా చూసి పెట్టాం అనమాట. అందుకని నా మిత్రులారా, ఈ సందర్భంగా మా వైపులు కూడా మేము thanks చెప్పాలి. ఏమంటే 2 రోజులు ఖాళీ ఉంది కదా మా దగ్గరే ఉండనా అనకుండా మేము ఉండం అక్కడ,
మా దగ్గర ఉంటే సినిమాకి వెళ్దాం, షికారులకు వెళ్దాం అనకుండా మమ్మల్ని వదిలేరు చూడు.
చిక్కల అనకుండా మమ్మల్ని వదిలేరు. ఇలాంటి సేవ చేయటానికి మా వైపులు కూడా చాలా వాళ్ళలో కూడా ప్రేమతత్వం ఉంది.
ఎందుకంటమ్మా
ఇక్కడ చీరాల్లో ఈ సందర్భంగా చెప్పాల్సి వచ్చింది కాబట్టి వైపుల గురించి చెప్పాలి. చీరాల ఒక అనాది స్కూలు 150 మంది వృద్ధులు ఉన్నారు. మేము ఎప్పుడు వృద్ధుల దగ్గరికి వెళ్తుంటాము. వెళ్ళేటప్పటికి చూస్తే ఎలా ఉంటుందంటే అక్కడ చాలా కష్టంగా నడుపుతున్నాడు. వెళ్ళేటప్పుడు చూడ ఇంత లోతు నీళ్లు ఉన్నాయి, కొంత పడిపోయి ఉంది, అక్కడక్కడ వర్షంలో తడిసి మునుగుతూ ఉండరు ముసలోళ్ళు. మేము వెళ్ళి చూడంగానే మనసు అలా కరిగింది. ఇమ్మీడియట్గా దాన్ని మా వైపు ఈ సందర్భంగా టైం చెప్పాలి మా వైపులు ఇద్దరికి. మేము మెడలో ఇంతకుముందు పెద్ద బంగారం చైన్ వేసుకునేవాళ్ళు, దాని గురించి చెప్పాలి. ఆ చైను మేము విపాసనకి వెళ్ళిన తర్వాత అదేందో బంగారం వేసుకోవడానికి మాకేదో అనేది కనిపించి
అనేది అంటే కుక్క మేడలో తాడు కట్టుకున్నట్టుంది.
తాడు కట్టినట్టుగా ఎలా అనిపించి భయం ఎక్కడ వచ్చిందంటే, మేము నైట్ కేపీఆర్ పాలు నడుస్తుంటాం. నైటు నడుస్తున్నప్పుడు పై బటన్ పెట్టుకుని నడుస్తున్నాం. ఎందుకనంటే నైట్ దొంగోడికి ఫైట్ మాస్టర్లా ఎవరైనా తెలియదు కదా. అంటే దీన్ని చూసి ఎందుకు భయపడాలి, భయపడేది మన దగ్గర ఎందుకు ఉండాలి అనే థాట్ వచ్చి మా వైపులకి మేము కొనదర బంగారం కొనలా. అప్పుడు 1.5 లక్షలు 2 లక్షలు ఉంటుంది దశలో దండ.
అప్పుడు మా వైపులకి ఇద్దరికి 2 దండలు తీసుకెళ్ళి మీరు మీ అమ్మ మీరు వేసుకోండి అన్నాము. వాళ్ళు పెద్ద మనసుతోటి ఇది మీరు ఇవ్వాలనుకుంటారు మాకు వద్దు అని చెప్పి ఆ 2 దండల్లో మేము అమ్మేసి 3 లక్షల రూపాయలకి ఆ అనాది స్కూల్కి ఒక స్లాబు ఆ రేకేపించి కింద బండ పరిపించాం అనమాట. బండ పరిపించి అక్కడ ఒక ఆటో కొనిచ్చాము. నైట్ ఎవరన్నా ఫంక్షన్లో అన్నం పెడుతుంది అంటే ఇప్పుడు అద్భుతంగా ఆ స్కూలు బాగా అద్భుతం జరుగుతుంది. అలాగే నా మిత్రులారా, మన లోపల ప్రతిదీ కూడా నా కోసం నా కోసం నా కోసం అనుకున్నప్పుడు అది చాలా కష్టంగా ఉంటుంది. నీవు 10 రూపాయల్లో 1 రూపాయి నాది కాదు అని అలా పక్కన పెట్టండి. పక్కన పెట్టి కానీ ఆ దానికి సేవకు కానీ వచ్చినోడికి 10 10 అన్నం కానీ పెడితే అంత తృప్తిగా ఉంటుంది అనమాట. సేవ అనేది అన్నిటిలో కల్లా
రెండు బాగా
ధ్యానం కంటే కూడా జ్ఞానం కంటే కూడా సేవ అద్భుతమైందనమాట. అందుకని సేవలో మీరు మీకు ఎంత సమయం దొరికినా సేవ చేయండి. బ్రదర్ మాట్లాడతారు, సరే నేను మాట్లాడతాను.
సరే, ఓకే. ఇప్పుడు మా పర్సనల్ అంతా అయిపోయింది, అంబేద్కర్ గురువు గారి గురించి అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఆత్మ గురించి, భగవంతుని గురించి, ధర్మం గురించి, నేను ఎవరైనా గురించి మాట్లాడుకుందాం. దేని గురించి మాట్లాడుకుందాం అంటే దాని గురించి మాట్లాడుకుందాం.
అంటే ఏ టాపిక్ అంటే జనరల్గా 3 టాపిక్లు మనకి పొద్దుకులు మీ ధ్యానంలో కూర్చున్న వచ్చే 3 ఉంటాయి.
ఏ టాపిక్ గురించి మాట్లాడుకుందాం?
ఒకటి ప్రపంచం, రెండోది సంసారం, మూడోది దేహం. వీటిలోనే మీకు ప్రాబ్లం వచ్చేది కరెక్టా? భగవంతుడి ఆత్మతోటి మీకు ఏం ప్రాబ్లం లేదు. భగవంతుడు వచ్చి మీకు ప్రాబ్లం చేశాడా? ఎవరైనా అడగండి, లేరు.
దేహంలో వస్తుంది.
దేహంలో వచ్చుద్ది, సంసారంలో వచ్చుద్ది, ప్రపంచంలో వచ్చుద్ది. ఈ మూటిల్లో వచ్చే ప్రాబ్లమ్స్ని ఈ మూడు గెలిచినప్పుడు మొన్న కూడా చెప్పాము ఏంటంటే, కనిపించే 3 సింహాలు ఇవి. ఒకటి ప్రపంచం, రెండోది సంసారం, మూడోది దేహం. కనిపించని నాలుగో సింహమే ఆత్మ.
మొన్న సడన్గా నాకు పొద్దున్నే ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది. 3 గంటలు ధ్యానం చేసినప్పుడు ఆ సంసారం గురించి, సమాజం గురించి, దేహం గురించి.
ఇది మేము ధ్యానంలో మేము ఏమనుకున్నాం అంటే మీ అందరికీ ప్రతి క్షణం ఎదురుపడే ప్రాబ్లమ్స్ ఈ మూటిలోకి వస్తాయి. ఏమా అంతేగా? దేని చూడడం వస్తాయా మీకు? ప్రపంచంలో సంసారంలో మీ జాబులు, మీ హస్బెండ్ జాబులకి వెళ్ళే కానీ బిజినెస్ లాసులు కావచ్చు, లాభాలు కావచ్చు, ఉద్యోగాల్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయి. ఫ్యామిలీలో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్లు వస్తుంటాయి, పిల్లలకు చదువులు వాటిల్లో వస్తాయి. ఆ తర్వాత రుగ్మతులు దేహంలో వస్తుంది. ఈ మూడు వస్తాయి. ఏంటంటే ఈ మూటిని గెలిచిన రోజే మనం ఆత్మస్థితిలో వెళ్ళగలుగుతాం. మూటిని గెలవటం అంటే ఏం లేదు, గెలిచిన వాడి చరిత్ర ఇంతవరకు లేదు. ఈ మూటిలో గెలిచిన వాళ్ళు లేరు. ఈ మూటిని సాక్షిగా చూడటం నేర్చుకోవాలి. సాక్షిగా అంటే ఏంటి?
ప్రపంచం ఒకరోజు లాభం వస్తుంది, ఒకరోజు నష్టం వస్తుంది. మీ బిజినెస్ ప్రపంచాలు మనం వెళ్తున్నప్పుడు ఒకరోజు ఒక నెల రోజులు జీతం వస్తే ఒక నెల రోజులు రాదు. ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లం ప్రపంచంలో వస్తూ ఉంటుంది. ఇదంతా అనిత్యమే, ఇది క్షణికమే. లాభ నష్టాలు అనేది ప్రతి క్షణం క్షణికమే మారుతూ ఉంటుంది. అలా హస్బెండ్ వైఫ్ల దగ్గర కూడా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్లు వస్తూ ఉంటాయి. అలాంటివి అంటే ఇది మారుతూ ఉంటుంది. గొడవలు కూడా అది నిరంతరం ఉండేది కాదు. ఈ దేహంలో రుగ్మతలు ఒకరోజు తలనొప్పిగా ఉంటుంది, ఒకరోజు బాగా ఉంటుంది, ఇది మారుతూ ఉంటుంది. అందుకని ఇది ఈ మూడు కూడా మూవింగ్ రివర్ లాంటిదే, వాటర్ ఫాల్ లాగా అన్నీ పోతూ ఉంటాయి తప్ప ఏది కూడా శాశ్వతం కాదు. వాటిని మీరు ఫోకస్ పెట్టి వాటి మీద మీరు బాధపడాల్సిన అవసరం లేదు. బాధ వచ్చిందా ఇది పోయేదే, ఆనందం వచ్చిందా ఇది పోయేదే, అన్ని మూవింగ్ రివర్ లాంటివి అనమాట. ఎందుకంటే మనకు బాధ వచ్చినప్పుడు ఆ బాధనే గుర్తుపెట్టుకొని నాకు అలా జరిగింది, అలా జరిగి ఉండకూడదు, అలా జరిగి ఉండకూడదు, వాడు అలా అని ఉండకూడదు, నా తోడుకోళ్ళు తిట్టి ఉండకూడదు, మత్త అని ఉండకూడదు, ఏ చెప్పుకొని చెప్పుకొని మనం ఎంత మీ టైం వేస్ట్ అవుతుంది. అందుకని ఆ రోజు అన్నది ఆ రోజే మర్చిపోండి, ఆ క్షణం మర్చిపోండి, ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా క్వశ్చన్ ఆన్సర్ అడగండి, మాట్లాడుకుందాం. నాగరాజు గారు అడగండి.
2 నిమిషాలు ధ్యానం చేసి వచ్చి 2 నిమిషాలు ధ్యానం చేస్తారు గురుగారు.
అడగండి, మీరు ఏదైనా చెప్పు, నీ డౌట్ ఏమని చెప్పు, నువ్వు ఏమైనా అడుగు చెప్పమంటే చెబుతాం, మీరు అడుగు.
ధ్యానం చేసి వచ్చేటప్పుడు చేశారు ధ్యానం.